స్నేహమే జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలో
అందుకోసమని ఇక్కడ కలెక్ట్ చేయడానికి ముఖ్య కారణం అదే. ఇక్కడ ఎందుకు చేయాలని మీరు అడిగితే కారణం అదొకటే, అంతే తప్ప ఏం లేదు. వచ్చిన వాళ్ళతోటి కమ్యూనికేషన్ పెంచుకోవడమే తప్ప ఇక్కడ నెక్స్ట్
క్లాప్స్ కొట్టండి రా అందరూ.
నీడనిచ్చే
మొదలైతే ఇంకా ఏ.
ఏ క్లాప్స్ కొట్టండి అందరూ మొత్తం.
తోడురా, నీడనిచ్చే తోడురా.
అందరూ, ఎవ్రీవన్.
తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయముకై సాగినప్పుడు, అసువులొడ్డి నిలిచినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయిన పావురాలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయిన పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. ఆటలల్లో అడుగులై, పాటలల్లో పదములై, ఆటలల్లో అడుగులై, పాటల్లో పదములై, గుండె చెరై కుమిలినప్పుడు చేయి చేరదీసి, గుండె చెరై కుమిలినప్పుడు చేయి కలిపి చేరదీసి, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా. కులము అడ్డు కాదురాయే, మతము ఎదురు లేదురా, కులము అడ్డు కాదురాయే, మతము ఎదురు లేదురా, కులము మతము లేనే లేవని సమత కోసం సాగురా, కులము మతము లేనే లేవని సమత కోసం సాగురా. చేయి చేయి కలిపిరారా, చెలిమి చేయ కదలిరారా, చేయి కలిపిరా, చెలిమి చేయ కదలిరారా, గుండె గుండెను రాసుకొని దండిగాను సాగిరారా, గుండె గుండెను రాసుకొని దండిగాను సాగిరారా. Thank you friends.